తిరుపతి జిల్లా వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో పదమూడు గంటల పని విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాని ఉద్దేశించి సిఐటియు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు వందవాసి నాగ కొనసాగించాలి, ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, పదమూడు గంటల పని విధానం రద్దు చేయాలి. పదమూడు గంటలకు పనిదానాన్ని పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. పదమూడు గంటలకు పని గంటలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికులకు నష్టం చేసేటటువంటి పని గంటల పెంపును వెనక్కి తీసుకోవాలి. పదమూడు గంటలకు పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. కొనసాగించాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. పదమూడు గంటల పని విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. పదమూడు గంటలకు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మిక వర్గం పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. వర్ధిల్లాలి సిఐటియు.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల యొక్క గొంతు మీద కత్తి పెట్టి ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పన్నెండు గంటల నుంచి పదమూడు గంటలకు పెంచేసింది. ఈ దుర్మార్గం మోడీ చెప్పినాడని చెప్పి కార్మిక హక్కు చట్టాలను రద్దు చేసిన కారణంగా ఇది ఈరోజు తీసుకొచ్చి కార్మికుల్ని నష్టం చేస్తున్నారు. ఎప్పుడో కార్మిక వర్గం చికాగో నగరంలో పెద్ద పోరాటం చేసింది. రష్యాలో సోషలిజం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో ఈ ఎనిమిది ఎనిమిది గంటల పని విధానం అమలు చేసింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కార్మిక వర్గం అనుభవిస్తున్న ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు కాలరాస్తూ కార్పొరేట్లకి సేద్యం చేయడానికి కార్పొరేట్లకు సేద్యగాడిలాగా ఈ చంద్రబాబు నాయుడు ఆ మోడీ వ్యవహరిస్తున్నాడు. దీన్ని యావత్ కార్మిక వర్గం కూడా వ్యతిరేకిస్తూ ఉంది, తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము కోరుతున్నాం. ఎవరి కోసం ఇది చేస్తున్నారు? మీరు పేదవాళ్ళందరినీ ఉద్ధరిస్తాం, మేము అందరినీ కూడా వెనకబడిన వాళ్ళని బయటికి చేస్తాం అని చెప్పి పీ ఫోర్ విధానం చేస్తున్నావు. ఈ పీ ఫోర్ విధానం తీసుకొచ్చి మేమేదో బంగారు కుటుంబాలని ఆదర్శ కుటుంబాలు తీసుకొని వాళ్ళు ఉద్ధరిస్తామని చెప్తున్నావు. నువ్వు ఈరోజు పదమూడు గంటలు పని విధానం చేస్తే వాళ్ళు బతకాలనా చావాలనా అని చెప్పి నేను అడుగుతున్నా. శాస్త్రీయంగా డాక్టర్లు కానీ అనేక శాస్త్రవేత్తలు కానీ నిర్ణయించిన ప్రకారం ఎనిమిది గంటలు ఉద్యోగం చేస్తే ఎనిమిది గంటలు మొత్తం అతను నిద్రపోతే ఎనిమిది గంటలు ఇతర కార్యక్రమాలకి రెస్ట్ తీసుకోవడానికి వాటికి ఉపయోగపడాలని చెప్పేసి పెట్టారు. కానీ దాన్ని ఈరోజు పూర్తిగా ఇచ్చేస్తూ కార్పొరేట్లకి పూర్తిగా ఊడిగం చేస్తున్నారు. ఇప్పటికే ఉత్పత్తి అయిన వస్తువులు ఉత్పత్తి అయిన వస్తువులు అమ్మిడిపోక చాలా అవస్థ పడుతున్నారు. అందువల్ల ఎక్కువ మందికి పని కల్పించాలి. ఈరోజు చైనా లాంటి ఆదర్శమైన దేశాల్లో రెండు రో రెండు రోజులు లీవులు ఇస్తున్నారు. ఆరు ఐదు గంటలకే మొత్తం నాలుగు గంటల వరకే డ్యూటీ ఉంటా ఉంది. అక్కడ ఆరు గంటలు ఆ రకంగా ఆదర్శంగా చేస్తూ ఉంటే ఇక్కడ ఏమిటి నువ్వు తెస్తున్న మార్పు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రకంగా కార్మికులకి ఎవరికి ఉపాధి లేకుండా చేసి మొత్తం వెట్టి చాకరీ చేపించుకొని ఓటీల రూపంలో ఇవి వచ్చే డబ్బు కూడా రాకుండా చేసి కార్మికుల గొంతులు కోయడం తప్ప ఇంకొకటి కాదని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం, మేము తెలియజేస్తున్నాం. ఈరోజు దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, దీన్ని వెంటనే తీసేయాలి. లేదా ఒప్పుకోవాలి, నువ్వు కార్పొరేట్ జీతగాడివా, లేకపోతే ఈరోజు కార్మికుల పక్షాన కార్మికులకి ఏదైనా సహాయం చేసేవాడివా చూడాల్సిన అవసరం ఉంది. తెల్లారితో లేచి నుంచి మున్సిపల్ కార్మికులు లేకపోతే ఇతర శానిటేషన్ కార్మికులు సేవ చేస్తూ ఉంటే వాళ్ళకి మరింత ఒత్తిడి తీసుకొచ్చి చేస్తావా? ఈరోజు ఆరు గంటలు ఉండాల్సింది తీవ్రమైన పని, ఆ రకమైన దీనిలో నుంచి వాళ్ళకు వెసులుబాటు కల్పించాల్సింది మరింత నష్టం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా లేని విధంగా ఇక్కడ తీసుకొచ్చి ఈ రకమైన పద్ధతి తెస్తున్నాడు. కార్పొరేట్లకి ఇన్ఫోసిస్ నారాయణమూర్తి చెప్పాడని లేదా ఇంకొకరు ఇంకొకరు చెప్పారని చెప్పి ఈ రకమైన పని తీసుకొస్తే ఇది కార్మికుల ఆరోగ్యం మీద వాళ్ళ కుటుంబాల మీద తీవ్రమైన ప్రభావం కలగజేస్తుంది, ఆ రూపంలో ఇది నష్టం చేస్తుంది. కాబట్టి సిఐటియు ఈ యొక్క దుర్మార్గమైన అప్రజాస్వామికమైన చట్టాలకు వ్యతిరేకమైన పదమూడు గంటల పని విధానం వ్యతిరేకిస్తా ఉంది. దీన్ని రద్దు చేసుకోవాలని చేస్తున్నాం. రాబోయే కాలంలో నువ్వు కానీ ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మొన్న జూలై తొమ్మిదవ తేదీన పెద్ద దేశవ్యాప్తంగా సమ్మె జరిగింది. ఇది మరింత ఉధృతం అయ్యి మొత్తం కూడా ఈరోజు నీ కథ తెలుసుకోవడానికి కార్మిక వర్గం కథం తొక్కుతా ఉంది, కార్మికులు ముందుకు వస్తున్నారు. ఈరోజు ఈ రకమైన ఇది ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడికి హెచ్చరిక చేస్తున్నాను. ఈ కూటమిలో ఉన్న ఇతర బీజేపీ ఆల్రెడీ దాన్ని ఒత్తిడి చేసుకొచ్చి చేసింది. ఈ పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, వాళ్ళ సంకన కూర్చొని వాళ్ళ యొక్క కాళ్ళకాడ కూర్చొని భజన చేస్తున్నాడు తప్ప దీన్ని వ్యతిరేకించే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని కార్మిక వర్గం ఇతర ప్రజానీకం అర్థం చేసుకోవాలని సిఐటియుగా మేము పిలిపిస్తా ఉన్నాం.